Audio Audio Jungle. Audio Jungle.
sravanamasam రాబోతోంది. ఈ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈసారి శ్రావణ మాసంలో ఐదు సోమవారాలున్నాయి, నాలుగు మంగళవారాలు, నాలుగు శుక్రవారాలు ఉన్నాయి. దాంతో శ్రావణ మాసం మొత్తం పూజలే పూజలు, పూజలు, వ్రతాలు, నోములతో మహిళలు ఫుల్ బిజీ. sravana masam మహిళలకు ఇష్టమైన నెల. ఆ నెలంతా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో సందడిగా పూజలు, వ్రతాలు నిర్వహిస్తారు. శ్రావణ మాసంలో శ్రావణ వరలక్ష్మి వ్రతాలతో పాటు శ్రావణ మంగళగౌరి వ్రతాలు కూడా నిర్వహించడం మహిళలకు పరిపాటి. వాటితో పాటు సోమవారం కూడా విశిష్టమైంది. sravana masam జూలై ఇరవై రెండు సోమవారం నుండి ప్రారంభమవుతి ఆగస్టు పంతొమ్మిది వరకు ఉంటుంది. ఈసారి శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు, నాలుగు మంగళవారాలు, నాలుగు శుక్రవారాలు ఉండటం వల్ల మహిళలు వరాలిచ్చే తల్లిగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి చాలా ప్రాముఖ్యత. వివాహమైన మహిళలు నిత్య సుమంగళిగా జీవించాలనే సంకల్పంతో ప్రతి ఏటా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం తప్పనిసరిగా ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం శాశ్వతంగా తమపై ఉండి ఎటువంటి కష్టనష్టాలకు లోను కాకుండా సంతోషంగా జీవిస్తారు మహిళలు. సంపదకు దేవతైన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి వరలక్ష్మి వ్రతం. సాధారణంగా శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం చేస్తారు. అయితే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని పెద్ద ఎత్తున చేస్తారు. ఎక్కువగా పెళ్లైన మహిళలు మాత్రమే చేస్తారు. కొత్త జంటలు సంతానం, ఐశ్వర్యం, ఆయురారోగ్యాలు ఉండాలని పూజిస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత ఫలితం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిలో బియ్యపు పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేయాలి. లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని సిద్ధం చేసుకుని పూజ సామాగ్రి, తోరాలు, అక్షితలు, పసుపు గణపతిని సిద్ధం చేసుకుని పూజ చేయాలి. మంగళవారాలకు ప్రత్యేకత ఉంది. నాలుగు మంగళవారాలు వచ్చాయి. మహిళలు తమ సౌభాగ్యం కోసం పార్వతీదేవిని మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. కొత్తగా పెళ్లైన మహిళలు ఎక్కువ మంగళగౌరి వ్రతం చేస్తారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టింట్లో, ఆ తర్వాత అత్తింట్లో చేస్తారు. ముఖ్యంగా వాయినం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వరు. ఎందుకంటే సౌభాగ్యం కోసం చేసే వ్రతం కాబట్టి పసుపు కుంకుమలు ఇవ్వరు. వాయినం ప్లేసులో వేరే వస్తువులను ఇస్తారు.